హలో సార్, ఆ, డైరెక్టర్ శ్రీమన్నారాయణ గారండి? ఆ, మీకు దొరికింది సార్, చాలా అదృష్టం అండి, చాలా సంతోషం సార్. ఆ, నేనండి, నా పేరు ఆ, సుందరం అండి. అదే సార్, అదే మీ అంటే ఏం లేదు సార్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను సార్. నేను మీ అభిమానిని, మీ లెజెండరీ డైరెక్టర్ మీరు. మీ సినిమాలో ఒక చిన్న వేషం వెయ్యాలని నాకు ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను సార్. మిమ్మల్ని కలుద్దామంటే కుదరట్లేదు. మీ నెంబర్ ఒకరు ఇచ్చారు, సంతోషం. సరదాగా మీరు నాతో మాట్లాడే అవకాశం నాకు దొరికింది. ఒక చిన్న వేషం సార్, ఒక సీన్ అయినా చాలండి, మీ సినిమాలో నటించాలనే నా జీవిత ధ్యేయం, అంతే సార్. ఓకే సార్, ఓకే అండి. ఏ, లేదు సార్, ఈ రెమ్యూనరేషన్ లేదు, ఎందుకండి మీరు ఊ అనండి, నేను రేపు వచ్చేస్తాను. ఆ, ఆ, ఓకే సార్, అయిపో చాలా సంతోషం సార్. ఎంత అవకాశం నాకు ఇస్తారని నేను జన్మలో అనుకోలేదు సార్. అయ్యి బాబాయ్ బాబాయ్, చాలా ధన్యుణ్ణి సార్. అది చాలు సార్, ఇంకా మా ఫ్యామిలీ ఏంటంటే మా ఫ్రెండ్స్ ఏంటి అదిరిపోద్ది సార్ నా లైఫ్. ఓకే సార్, ఉంటాను సార్, నమస్తే. ఇప్పుడు నా వేషం ఏంటండి అందులో? ఆ, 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 హీరో ఫ్రెండ్. ఓ, అయ్యో, ఇంకనేటండి బాబు, అదరగొట్టేస్తాను, ఇంకా మీరు చూసుకోవాలంతే. నాకు ఇంకన్నీ సినిమాలే సినిమాలు. చాలా సంతోషం సార్. ఏంటండి సీన్ ఏంటండి? ఆ, హీరో ఆ, హీరోయిన్ని ఎలా కోలమాడతాడా? అప్పుడు హీరోయిన్ హీరోని తన కాలు చెప్పు తీసి గట్టిగా ఇలా గిరటేస్తుందా? ఆ, మరి అంతే కదండి, అలా చెయ్యాలి. మీ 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 టేకింగ్ గొప్పగా ఉంటుందండి సార్. ఆ, ఏమవుద్దండి అప్పుడు? ఆ చెప్పు హీరోకి తగలకుండా పక్కనే ఉన్న నాకు తగులుతుందా? అయ్యా, ఆ, అయ్యా, అయ్యో, బాగా చెప్పారండి సార్. ఏ యాశమైనా వెయ్యాలండి, కరెక్టేనండి. అంత సీన్ ఖాయం చేసేస్తున్నారండి. అయ్యా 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 అయ్యో, అయితే సారు ఆ, నా- అవి లేదండి, నాకు కొద్దిగా ఒంట్లో కొద్దిగా అటు ఇటుగా ఉంటుందండి. మీ షూటింగ్ టైంకి వీలైతే వస్తాను సార్, లేకపోతే ఈ యాశం ఎవరో ఒకరికి ఇచ్చేయండి సార్. అయ్యో, ఉంటాను సార్, నమస్తే సార్. నమస్తే అండి, నమస్తే అండి, నమస్తే అండి, నమస్తే అండి. ఈ అయ్యా, సినిమా పేరేటండి? చెప్పించి కొడతానండి సినిమా పేరు, బ్రహ్మాండంగా సూట్ అవుతుంది సార్. సార్ ఉంటాను సార్, నమస్తే అండి, నమస్తే అండి.